పూర్తి డైలాగ్ చెప్పాలా ఆ పూర్తి డైలాగ్ చెప్పదు ఏమి మళ్ళా కొంచెం మైక్ తీసుకొని చెప్పి బాగా ఏ ఏం జాతరలు మళ్ళీ మళ్ళా చెప్పు గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప్ప రప రప్ప రప రప రపా రప నరికేస్తాం అదొక పోస్టరా అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది యా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నావా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాడ అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డమిట్టనే తప్పి మిట్టనే తప్పి ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ సరే సార్ ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని అయితే ఇల్లే పెట్టించినారా పెద్ద కూరపాటు నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన బాగా చూడండి అబ్బైతే సభ్యత్వం కూడా ఉందంట మళ్ళీ ఏదైతే నేను లేవు ఫోమ మనం అయినా కానీ మారినాడు అనుకుందాం సంతోషపడదాం సార్ ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడీ మారి నే రప్ప రప్ప కోసేస్తానని కూడా అంటున్నాడు అని కూడా సంతోషపడదాం నిజంగానే బాధ ఉంటదేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రియంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రపా నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొ ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప ఏం జాతరలోది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట్ట రప న మంచిది సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్ ఇక్కడ సార్ హియర్ సార్ సమస్యలు ఇందాక మీరు ఒక జివో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని నాలుగు వందల ముప్పై ఆరు ఫిగర్ అన్ని మైన్స్ని పెట్టి ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు మాటికైజ్ చేసి లోన్ తీసుకోవాలనేది ప్రపోజల్ పెట్టింది గవర్నమెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు అయితే ఎప్పటిలోగా తీసుకోవడానికి ఈ ప్రపోజలు ఎట్ ఏ టైమా లేకపోతే అది కెన్ యూ ఎలాబరేట్ ఇట్ సార్ సో జివో నెంబర్ సిక్స్టీ నైన్ సో జివో నెంబర్ సిక్స్టీ నైన్ గివ్స్ దమ్ ద చార్జ్ ద గవర్నమెంట్ ఈస్ గివింగ్ ఏపీఎంటీసీ ద ఛార్జ్ గవర్నమెంట్ ఈస్ గివింగ్ ద రైట్ టు ఏపీఎంటీసీ త్రూ దట్ జివో అండ్ త్రూ దట్ జివో ద హ్యావింగ్ దట్ రైట్ నవ్ ఏపీఎండిసి హెస్ గివెన్ దట్ రైట్ టు ప్రైవేట్ పీపుల్ వాళ్ళు తీసుకున్నారు కదా మొన్న మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లు తీసుకొచ్చినారు కదా స్వామి ఆ మూడు వేల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ గా గవర్నమెంట్ గానా వాళ్ళకి గానా ఏపీ గవర్నమెంట్ కదా ఏపీఎండిసి ఏపీఎండిసి ఇస్ నాట్ గవర్నమెంట్ ఏపీఎండిసి ఇస్ నాట్ సెక్యూర్డ్ లోన్ ఇట్స్ అన్సెక్యూర్డ్ లోన్ కార్పొరేషన్ ఈస్ నాట్ సెక్యూర్డ్ ఇట్స్ అన్సెక్యూర్డ్ ఆ అన్సెక్యూర్డ్ లోన్కు గవర్నమెంట్ ఇస్ గివింగ్ గ్యారెంటీ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ టూ ఫార్మ్స్ ఆఫ్ గ్యారెంటీ వన్ ఇట్ ఈస్ గివింగ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ నీ నీ కన్సాలిడేటెడ్ ఫండ్ మీద రైట్ ఇస్తూ ఒక కైండ్ ఆఫ్ గ్యారెంటీ ఇస్తున్నారు రెండో కైండ్ ఆఫ్ గ్యారెంటీ నాలుగు వందల ముప్పై తొమ్మిది మైన్స్కి సంబంధించిన రైట్స్ వీళ్ళకి తాకట్టు పెడతా ఉన్నారు సో బోత్ దిస్ గ్యారెంటీస్ ఏపీఎండిసి

ౌ ఈజ్ బీన్ సెక్యూరింగ్ జివో నెంబర్ చదవండి జివో నెంబర్ ద్వారా వాళ్ళకు వచ్చింది మళ్ళీ ఎక్కువ చదువుకున్నానే కదా స్వామి నేనేం నేను చెప్పాల్సిన పని ఏముంది దానివల్ల మీకు వచ్చినాయి కదా జివో నెంబర్ సిక్స్టీ నైన్ గివ్స్ దెమ్ ది రైట్ అండ్ దాట్ రైట్ దే హ్యావ్ మేడ్ దాట్ రైట్ పార్ట్ ఆఫ్ దయర్ బోండ్ బాండ్ ఇష్యూరెన్స్ లో ప్రక్రియలో భాగంగా దాన్ని యాడ్ చేసినారు సో దే గివన్ ద రైట్స్ అండ్ దేవ్ గివన్ ద రైట్స్ ఓవర్ కన్సాలిటేటెడ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద అధికారాన్ని తాకట్టు పెట్టారు సిమిలర్లీ కన్సాలిడేటెడ్ ఫండ్కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తుల ఆజమాయిషిని ఆజమాయిషీని ఇస్తూ వారికి అది కూడా తాకట్టు పెట్టారు సో బోత్ దీస్ థింగ్స్ ఇచ్చి ఆ లోన్స్ను ఎవరైతే ఆ బాండ్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్లకు ఆ మేరకు అడిషనల్ కంఫర్ట్ అనేది ఇచ్చినారు దట్ కంఫర్ట్ నీడ్ నాట్ బి గివెన్ That is the first time in the history of Andhra Pradesh or first time in the history of this country, such kind of comfort is given. Cut. The, you have not seen the G Once you see the Jivo and also see the bond issue this thing, both these things if you see if you read both of these things, then you will be in a better position to grasp it and understand. సార్ మీకు మీ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలు కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి మీ ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసిన అంటున్నా మీ ప్రభుత్వ హయాంలో జరిగింది మా ప్రభుత్వ ఆయంలో నేను చేసినా పక్క రాష్ట్రంలో జరిగింది సార్ దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేసేది కాదు నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కానీ సరే నేను ట్యాపింగ్ అంటున్నావా లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసిన పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు ఎవరు చేసిన కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది చర్మిలే గారు కేసీఆర్ ప్రభుత్వం షరీవ్నమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా అంటే బహుశా షరీవ్నమ్మ అప్పుడు రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో నాకేం తెలుసు చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది అయినా దీనికి దాని నాకేం సంబంధం బేసికలీ గోదావరి బనకచెర్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా హౌ ఇట్ షుడ్ బి డన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వెన్ ఇట్ షుడ్ బి డన్ అనేది అనదర్ ఇంపార్టెంట్ థింగ్ సి బేసికలీ ఏంటంటే వ్యవసాయానికి సంబంధించి శ్రీశైలం నుంచి నీళ్ళు పైకి నాగార్జునసాగర్కు పంపించాల్సిన అవసరం లేకపోతే రాయలసీమ ప్రాంతం మొత్తం శ్రీశైలం నీళ్లు వాడుకోగలిగే స్వేచ్ఛ రాయలసీమకు ఉంటే అప్పుడు ఇంకా నీళ్లు పైకి పంపించాల్సిన అవసరం లేదు ఆ నీళ్లు రాయలసీమ వాడుకునే పూర్తి పరిస్థితి వస్తుంది కానీ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు ఏదైతే నీళ్లు పోతాయో అవి పోలవరం ఎక్సెస్ వాటర్ను మనం త్రూ పోలవరం కెనాల్ ఏదైతే ఇప్పుడు ఏదైతే వస్తూ ఉన్నాయో నీళ్ళు ఆ పోలవరం కెనాల్ను మనం ఇంకా కొంత ఫర్దర్ వైడనింగో లేకపోతే ఇంకా వంద డీప్నింగో ఇంకోటో చూసుకొని ఆ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఆ నాలుగు నెలల్లోనే ఓవర్ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది ఆ నాలుగు నెలల్లోనే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది ఫ్లో ఆఫ్ వాటర్ అంటే క్యాచ్మెంట్ ఏరియాలో మొత్తం ఓ త్రీ థౌజండ్ టూఎంసీ ఆ రేంజ్లో కానీ నీళ్ళు కన్నా ఉంటే నువ్వు త్రీ థౌజండ్ టీఎంసీ స్టోరేజ్ చేసుకోలేవు పోలవరంలో పోలవరం స్టోరేజ్ కెపాసిటీస్ ఓన్లీ వన్ నైంటీ టీఎంసీని సో ఆ నీళ్లు ఆ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ పీరియడ్లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగా సో ఆ పోలవరం కెపాసిటీ ఇంకా కాస్త పెంచి కుడికాయల కెనాల్ కె పోలవరం కెనాల్ కెపాసిటీని కాస్త పెంచి దాన్ని ఫర్దర్ వైడ్నింగ్ చేసు డీప్నింగ్ చేసు ఆ నీళ్ళు తీసుకొని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే కృష్ణ ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్కు వెళ్ళి నీళ్ళు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది అది అక్కడ నుంచి కాకుండా ఇక్కడి నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి అది ఓవరాల్ విజన్ సో ఆ విజన్ జరగాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఉన్న పోలవరం కెనాల్ను వైడన్ చేసి డీపెన్ చేసుకోవడం అది ఫస్ట్ ఫేజ్ సో ఫేస్ బై ఫేస్ స్లోగా స్లోలీ తీసుకుంటూ రావాలి అంతా ఒకేసారి తీసుకొని వచ్చి అంతా ఒకేసారి చేసి ఒకేసారి పెట్టే కార్యక్రమం ఒకేసారి చేయలేము కూడా ఫేస్ బై ఫేస్ గ్రాడ్యువల్గా చేసుకుంటూ పోవాలి సైమల్టేనియస్గా అది చేసే కొద్దీ శ్రీశైలం నీళ్ళు అక్కడ మిగులుతుంది సో అక్కడ కూడా శ్రీశైలం నీళ్ళు కూడా అక్కడ మిగిలించుకొని తీసుకొని పోవాలనంటే అక్కడ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే జరుగుతూ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసి అక్కడ కూడా ఏదైతే కెనాల్స్ వైడ్నింగ్ ఏదైతే టేకప్ చేసినామో ఆ వైడ్నింగ్ చేసే కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకునే కార్యక్రమాలు కూడా జరగాల ఎందుకనంటే అక్కడ కూడా ఏంది నాలుగు నెలలే ఆ నీళ్ళు ఆ నాలుగు నెలల్లో ఓవర్ఫ్లో అయిపోయి ఓవర్ఫ్లో అయిపోవాలి ఓవర్ఫ్లో కాలేదంటే నాగార్జునసాగర్కి కిందికి వెళ్ళిపోలేదని అనుకో ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి పోలేవు ఎక్సెస్ వాటర్ ఎక్కడికి పోతాయి సో అక్కడైనా నాలుగు నెలలే సో ఆ నాలుగు నెలల్లోనే నీళ్ళను తీసుకొని పోగల కదా అక్కడైనా కూడా సో అక్కడ కూడా సేమ్ సిమిలర్గా వైడనింగు సిమిలర్లీ కెనాల్ కెపాసిటీస్ను పెంచే కార్యక్రమం ఏదైతే మనం చేసినాము అవన్నీ చేసుకుంటూ అక్కడ డ్యామ్స్లో ఆ రిజర్వాయర్స్లో ఆ నీళ్ళని నింపుకుంటూ పోవాలి సో కాంప్రిహెన్సివ్గా జరగాలి ఒకే ఒక ఏదైనా కానీ ఫోర్ మంత్ విండో ఆ ఫోర్ మంత్స్లో నీకు వర్షాలు పడతాయి ఫోర్ మంత్స్లోనే జరగాల ఇక్కడైనా అంతే శ్రీశైలంలో అయినా అంతే అక్కడైనా పోలవరం అయినా అంతే సో కాంప్రిహెన్సివ్గా జరగాలంటే ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలా అక్కడ డబ్బులు ఒకే చోట డబ్బులు ఖర్చు పెడితే పని జరగా ఇక్కడ పెట్టాలి అక్కడ పెట్టుకుంటా స్లోలీ వైడనింగ్ చేసుకుంటూ ఆ నాలుగు నెలలు ఇక్కడ యూటిలైజేషన్ ఆ నాలుగు నెలలు ఇక్కడ యూటిలైజేషన్ తీసుకున్నాం